ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? మరొకసారి ఈ వీడియో రూపంలో ఇటు రీతిగా మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని నేను తలుస్తున్నాను. మీ క్షేమ నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను. నా నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలు నన్ను జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. May God bless you. చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు నా దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నీ పాద సన్నిధికి వస్తున్నాము. మీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నీ మేలుతో నింపండి. ఎవరెవరైతే ఏ అవసరతలతో ఉండి ఈ వీడియో చూస్తూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి వారి అవసరతను కూడా నజరేయుడైన యేసు నామములో తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో తండ్రి, కొద్ది నిమిషాలు నీ మాటలు వినుచుండగా మీరే మీ బిడ్డలతో స్వయంగా మాట్లాడమని ప్రభువును రక్షకుడు నేను యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ బాగున్నారు కదండి? ఎప్పటికప్పుడు మీ ప్రార్థన అవసరతలు, మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు, లేకపోతే మీ సమస్యలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాము. కాబట్టి మీ కామెంట్స్ మాకు తెలియచేయండి. కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. రెండో దినవృత్తాంతాల గ్రంథము 9వ అధ్యాయంలో ఉన్న సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ షేబా దేశపు రాణి సొలొమోను గూర్చిన ప్రసిద్ధిని వినినప్పుడు గూఢమైన ప్రశ్నల చేత సొలొమోనును శోధింపవలనని కోరి. షేబా దేశపు రాణి సొలొమోను మహారాజును శోధింపవలనని కోరి వచ్చిందంట. దేవుడు సొలొమోను మహారాజుకి గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని శోధింపాలని షేబా దేశపు రాణి వచ్చింది. శోధించే గుణము, లేకపోతే మనిషిని శోధించి మనిషిని ఇబ్బంది పెట్టే గుణము ఎప్పుడు కూడా సాతానుది. అందుకే వాడి పేరు శోధకుడు అన్నారు.
దేవుడు మనల్ని పరీక్షిస్తాడు, పరిశోధిస్తాడు. మన శ్రమల గుండా మనం వెళ్తున్నప్పుడు మనం ఏ విధంగా దేవునిలో నిలబడగలం అనేది పరిశోధిస్తాడు. కానీ సాతాను మనల్ని శోధిస్తాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి సాతాను ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే, ఇక్కడ సొలొమోనుకు వచ్చినటువంటి దైవ సంబంధమైనటువంటి జ్ఞానాన్ని సాతాను శోధించాలనుకున్నాడు షేభా దేశపు రాణి ద్వారా. కాబట్టి సాతాను ఎప్పుడు కూడా మనలో ఉన్నటువంటి దైవ సంబంధమైన జ్ఞానాన్ని ఆయన శోధించాలి, హేళన చేయాలి, దైవ సంబంధమైన జ్ఞానాన్ని హేళన చేయాలని వాడి ఆలోచన. చూడండి, సామెతల గ్రంథము 2వ అధ్యాయం 6వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. సామెతల గ్రంథము 2వ అధ్యాయం 6వ వచనము. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచన ఆయన నోట నుండి వచ్చును. జ్ఞానమిచ్చువాడు ఎవరు? దేవుడే. సకల నరులకి, సకల లోకంలో చదువుకున్న ప్రతి విద్యార్థికి, లేకపోతే లోకంలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం ఇచ్చేవాడు దేవుడే. కనుక ఆ జ్ఞానాన్ని, దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని ప్రశ్నించడానికి, శోధించడానికి ఆమె వచ్చింది. దేవుడు జ్ఞానం ఇస్తే ఆ జ్ఞానాన్ని బట్టి సొలొమోనుడు మెచ్చుకోవాలి. కానీ అలాంటి బుద్ధి ఆమెలో లేదు. చాలామందిలో ఇలాంటి స్వభావం ఉంటూ ఉంటుంది. ఏంటా స్వభావం అంటే, దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఎదుటివాడికి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి దేవుడిని ఎదుటి వ్యక్తిని మెచ్చుకోవడం మానేసి ఏం చేస్తుంటారంటే వారిని హేళన చేస్తూ ఉంటారు, చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు, తక్కువ చేసి మాట్లాడేటువంటి స్థితిలో వాళ్ళు ఉంటారు. రెండవది, ఈవిడ ఏం చేసిందంటే గొప్ప పరివారంతో వచ్చిందంట. ఎందుకు? శోధింపవలనని కోరి మిక్కిలి గొప్ప పరివారంతో వచ్చింది. గొప్ప పరివారంతో వచ్చింది అంటే నలుగురిలోనూ లోకు చేయాలి. దేవుడిచ్చిన జ్ఞానంతో వాడబడుతున్నటువంటి సొలొమోనును నలుగురిలోనూ లోకు చేసేయాలి. చూసారా, చాలామంది అలాగే అలాంటి బ్రతుకులే బ్రతుకుతుంటారు. ఇంకొకరి మీద డైలాగులేసి, ఎగతాళి చేసి, కుళ్ళు జోకులేసి కాలం గడుపుకుని పబ్బం గడుపుకునే అపహాస్యకులు అంటారు వాళ్ళు. దేవుడు అంటాడు, అలాంటి వాళ్ళ దగ్గర అస్సలు కూర్చోవద్దండి. అపహాస్యకులు కూర్చున్న చోట మనం కూర్చోకూడదు. ఈ షేభాదేశపు రాణి అనుకుంది, నా దృష్టికి నేను జ్ఞానిని, సొలొమోను కంటే నేను గొప్ప జ్ఞానిని, కాబట్టి రండి చూపించండి, మీ ఆడి సొలొమోనులో ఉన్న జ్ఞానం ఎంతో నా జ్ఞానం ఏంటో మీరు చూదురుగాని రండి అన్నట్టు గొప్ప పరివారాన్ని తీసుకొచ్చింది. అందుకే యెషయా గ్రంథం 5వ అధ్యాయం 21వ వచనం అంటాడు, తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమనియు తలంచుకుని వారికి శ్రమ. చాలామంది అనుకుంటారు, ఇదిగో నేను చాలా జ్ఞానిని అనుకుంటారు. ఎక్కడదా జ్ఞానం? అయితే దేవుడు వాక్యం చెప్తుంది, ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం.
మనం జ్ఞానులము జ్ఞానులము అని అనుకోకూడదు, ఎప్పుడు కూడా తగ్గించుకోవాలి. ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ కానీ ప్రభువా ఇదిగో నువ్వు ఇచ్చిందే కదా, ఈ జ్ఞానంతోనే కదా, నువ్వు ఇచ్చిన జ్ఞానంతో కదా ఇంత చదువు చదువుకోగలిగాను, నువ్వు ఇచ్చిన జ్ఞానంతోనే కదా ఇంత ఉద్యోగం సంపాదించుకోగలిగాను, నువ్వు ఇచ్చిన జ్ఞానంతోనే కదా ప్రభువా నేను ఇలా బ్రతుకుతున్నాను అని ఎంత జ్ఞానం ఉన్నా కానీ మనము తగ్గించుకోవాలి. దేవుని జ్ఞానం ముందు మన జ్ఞానం ఎంతండి? ఆలోచించండి. దేవుని జ్ఞానం ముందు మన జ్ఞానము ఎంత అది వేస్ట్ జ్ఞానం, అది ఎంత పనికిరాని జ్ఞానం. కానీ దేవుని జ్ఞానము చాలా గొప్ప జ్ఞానం. కాబట్టి ఇక్కడ ఏం చేసిందంటే ఆవిడకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి గర్వపడుతుంది. యెషయా గ్రంథము 47 అధ్యాయం 10వ వచనాన్ని కూడా ఒకసారి చదువుదాం. యెషయా గ్రంథము 47 అధ్యాయం 10వ వచనము. కాబట్టి మనము దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి దేవుని స్తుతించాలి తప్ప మనము దేవుణ్ణి మన జ్ఞానం అని మనం ఆధారం చేసుకోకూడదు. ఇక్కడ అంటున్నాడు, నీ చెడుతనమును నువ్వు ఆధారం చేసుకుని ఎవడనూ నన్ను చూడడని నువ్వు అనుకుంటివి. నేనున్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరని నువ్వు అనుకున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేసింది. ఈ లోక సంబంధమైన జ్ఞానం నిన్ను పాడు చేస్తుంది. ఈ లోక సంబంధమైన జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనము. కాబట్టి నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోవద్దు, జ్ఞానిని కదా అని నువ్వు విర్రవీగవద్దు. నువ్వు బాగా చదువుకోవచ్చు, గొప్ప చదువులు చదువుకోవచ్చు, కానీ చదువులేని వారిని ఎగతాళి చేయకూడదు, చదువులేని వారిని హేళన చేయకూడదు. నువ్వు గొప్ప స్థాయిలో ఉండవచ్చు, కానీ కింద స్థాయిలో ఉన్న వారిని నువ్వు హేళన చేయకూడదు. అందుకే అంటాడు సామెతల గ్రంథం 30 అధ్యాయం 13వ వచనంలో అంటాడు, కన్నులు నెత్తికెక్కిన తరం కలదంట. నెత్తికెక్కేస్తాయి కళ్ళు. 4 రూపాయలు ఉండేటప్పటికి, కొంత జ్ఞానం ఉండేటప్పటికి జనులకి ఏమవుతుందంటే కళ్ళు నెత్తికెక్కి వంకర మాటలు, లేకపోతే ఇంకొకరిని విమర్శించే మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఒక అడుగు నేలకి వంగే నడుచుకోవాలి మనం. దేవుడు వాక్యం చెప్తుంది. ఈ రోజున లోకంలో మనుషులే కాదు, పెద్ద పెద్ద పాస్టర్ గారులు కూడా ఒక 4 రూపాయలు సంపాదించేటప్పటికి, నలుగురు విశ్వాసులు పెరిగేటప్పటికి ఏమైపోతుందంటే కళ్ళు నెత్తికెక్కేస్తున్నాయి. నేను ఎలాగ అంటున్నానని కాదు, కానీ కళ్ళు మనం నెత్తికెక్కనివ్వకూడదు. ఎప్పుడు కూడా తగ్గించుకుని మనము నడవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనంగా ఉంది. మన జ్ఞానాన్ని చూసి మనం గర్వపడకూడదు. ప్రభువా, నువ్వు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి నీకు స్తోత్రాలు, ఇంకనూ గొప్ప జ్ఞానంతో నన్ను నింపు ప్రభువా అని అడిగితే దేవుడు ఖచ్చితంగా జ్ఞానము కొదువుగా ఉన్నవాడికి అనుగ్రహిస్తానని చెప్పాడు మొదటి యాకోబు పత్రిక 1 అధ్యాయం 5వ వచనంలో. కాబట్టి మనము దేవుణ్ణి జ్ఞానం అడగాలి, దేవుని జ్ఞానం అడగాలి. అప్పుడు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అంతేగాని ఇంకొకరి దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి అసూయతోనో ఈర్ష్యతోనో వారిని చులకన చేయాలనో వారి యొక్క జ్ఞానాన్ని తగ్గించి మాట్లాడాలనే ప్రయత్నము మనం ఏమాత్రం కూడా చెయ్యకూడదు. దేవుడిచ్చిన జ్ఞానం అది.
దేవుడిచ్చిన జ్ఞానాన్ని మనము దాన్ని గౌరవించాలి. దైవజనులకి దేవుడిచ్చిన జ్ఞానాన్ని గౌరవించుకోవాలి. లేకపోతే సమాజంలో మనుషులకు దేవుడిచ్చిన జ్ఞానాన్ని గౌరవించాలి. ఒక తాపీ మేస్త్రి ఉన్నాడు అనుకోండి, దేవుడు చక్కగా ఇల్లు కట్టే జ్ఞానము ఆ మేస్త్రికి ఇచ్చాడు. ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, చక్కగా ఇంటిని డిజైన్ చేసే జ్ఞానము ఇంజనీర్కి దేవుడు ఇచ్చాడు. కాబట్టి ఇంజనీర్ జ్ఞానం వేరు, మేస్త్రి గారి జ్ఞానం వేరు. ఇంజనీర్ జ్ఞానము గొప్ప జ్ఞానమే, గొప్ప స్థితి. కానీ మేస్త్రి గారు తక్కువ జ్ఞానమే, తక్కువ స్థితి. కానీ దేవుడు ఇద్దరిని ఒక రకంగానే చూస్తాడు. కాబట్టి అటువంటి జ్ఞానము ఉన్నదని మనం విర్రవేగకూడదు. దేవుడు జ్ఞానం ఇచ్చాడు కాబట్టి ఆ జ్ఞానాన్ని బట్టి సంతోషించి దేవుని స్తుతించాలని ఈ మాటల ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. నన్ను కూడా నేను హెచ్చరించుకుంటున్నాను. May God bless you. Thank you. చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి. ఇదిగో తండ్రి, జ్ఞానము ఉన్నదని చాలామంది విర్రవీగుతూ ప్రభువా, ఇదిగో తనకంటే తక్కువ స్థితిలో ఉన్న వారిని హేళన చేసి మాట్లాడడము, లోకు చేసి మాట్లాడడం, ఎగతాళి చేసి మాట్లాడడం అనేది ఈ రోజుల్లో అత్యధికంగా ఎక్కువైపోతుంది. జ్ఞానాన్ని బట్టి గర్వించే వాళ్ళు ఎక్కువైపోయారు ప్రభువా. అటువంటి వారిని దయతో క్షమించండి. వారు కలిగి ఉన్నటువంటి జ్ఞానము నువ్వు అనుగ్రహించినదేనని గ్రహించుకోవడానికి తగినటువంటి బుద్ధిని వారికి ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో తండ్రి, మేమైతే జ్ఞానులను అజ్ఞానులను వేరువేరుగా చూస్తాం, కానీ నువ్వు అందరినీ ఒకే రకంగా చూసే దేవుడు అయి ఉన్నావు ప్రభువా. అందును బట్టి నీకు స్తోత్రాలు. చదువుకున్న వారినైనా ఒకలాగే చూస్తావు, చదువు లేని వారినైనా ఒకలాగే చూస్తావు, జ్ఞానినైనా ఒకలాగే చూస్తావు, అజ్ఞానినైనా ఒకలాగే చూస్తావు. అందును బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి. పిల్లలు ఇదిగో తండ్రి, స్కూళ్ళు తెరిచారు, స్కూల్కి వెళ్తున్నారు, వారికి మీ జ్ఞానం దయచేయండి. విద్యలో, భక్తిలో, ఆరోగ్యంలో, ఆయుష్లో ప్రతి బిడ్డను కూడా నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో తండ్రి, వీడియో చూస్తూ ఎవరెవరైతే ఏ ఇబ్బందులు గుండా, ఏ సమస్యల గుండా వెళ్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. ఖచ్చితంగా మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాం. May God richly bless you. Thank you.